హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by raji ram. ఈరోజు మన video లో ప్రసాదం daddojam ఎలా చేయాలో చేసి చూపించబోతున్నానండి. గుడిలో పెట్టే ప్రసాదం లాగా కమ్మగా టేస్టీగా రావాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ప్రసాదం లాగే కాకుండా మధ్యాహ్నం లంచ్లో కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చేసుకుంటే ఆరు ఏడు గంటల వరకు కూడా పుల్లగా అవ్వకుండా ఉంటుందండి. daddojam ప్రసాదాన్ని పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయబోతున్నానో video చూసేయండి. ఈ ప్రాసెస్ ఏంటో తెలుసుకునే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఒక బౌల్ తీసుకొని ఉడికించి పెట్టుకున్న వేడిగా ఉన్న ఒక కప్పు రైస్ వేసుకోండి. మీరు లేదా అన్నం వండుకొని చేయాలి అనుకుంటే మీరు ఎంత క్వాంటిటీలో అయితే చేసుకుంటున్నారో అంత క్వాంటిటీలో కుక్కర్లో వేసుకొని మూడు విజిల్లు వేయించుకోండి. ఇప్పుడు ఈ రైస్ని గరిటతో కొద్దిగా మెత్తగా మ్యాష్ చేసి తీసుకోండి. ఇలా రైస్ని మెత్తగా చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు వేడి పాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పాలు అనేవి రైస్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. వేడి పాలు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా గోరువెచ్చని అయినంత వరకు పక్కన పెట్టుకోండి. ఇలా కలుపుకున్నాక ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత కమ్మగా ఉన్న పెరుగుని వేసుకోండి. పుల్లగా ఉన్న పెరుగు అంత టేస్ట్ బాగుండదు కాబట్టి ఫ్రెష్గా ఉన్న పెరుగును వాడుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకటిన్నర కప్పు వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పోపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పోపు గరిటెను పెట్టుకొని అందులోకి one and half tablespoon వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, టూ టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును కూడా వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. టేబుల్ స్పూన్ వరకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. పోపుని దద్దోజనంలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత పావు కప్పు వరకు టూ టేబుల్ స్పూన్ వరకు దానిమ్మ పండు గింజలు కూడా వేసుకోండి. తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. దానిమ్మ పండు గింజలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే గుడిలో పెట్టే ప్రసాదం daddojam ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. శ్రావణ మాసానికి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.